బ్రీఫ్ చెప్పనా? RFCL పనిచేస్తున్నటువంటి కార్మికులు జీతభత్యాలు లేక వచ్చినటువంటి జీతంలో కాంట్రాక్ట్ కంపెనీ వాళ్ళు ఇల్లీగల్ గా కోత పెడుతూ అక్కడ ఒక సేఫ్టీ కూడా లేకుండా హెచ్కే వాళ్ళను బ్యాగర్ స్టిచ్చరు, లోడర్స్, ఆపరేటర్స్ ప్రతి ఒక్క సెక్షన్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ గోస పెడుతూ శునకానందం పొందుతున్నటువంటి కాంట్రాక్ట్ కంపెనీ, విల్ఫుల్ నెగ్లిజెన్సీ చేస్తున్నటువంటి RFCL principal employer. ఎన్ని సమస్యలు చెప్పినా పరిష్కారం అయితే మేము ఇక్కడ ఎన్నిసార్లు మొత్తుకున్నాం మీడియా ముందు. ఇప్పుడు చలో ఢిల్లీ అనే ప్రోగ్రాం పెట్టినాము. RFCL head office ను, NFL head office ను ముట్టడికి పోతా ఉన్నాం. కాంట్రాక్ట్ కంపెనీకి వాళ్ళ వాళ్ళ ఎంగిలి మెతుకులకు ఆశపడ్డటువంటి సాహా అండ్ వినోద్ కుమార్ వారి యొక్క అవినీతి బట్టబయలు చేయడానికి మేము హెడ్ ఆఫీస్ ముట్టడి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నిన్న గ్యాస్ వచ్చింది. ఒక్కసారి ఇండస్ట్రీలో ఒక్క సూపర్వైజన్ లేదు, ఒక్క ఇన్స్పెక్షన్ లేదు, సేఫ్టీ మీద ఇన్స్పెక్షన్ లేదు. లేదంటే అర్థం ఏంటంటే అందరినీ మేనేజ్ చేస్తా ఉన్నారు మేనేజ్మెంట్ కన్సర్న్ కంపెనీ. కాబట్టి ఇక్కడ అందరినీ మేనేజ్ చేస్తా ఉన్నారు, ఇక్కడ అందరినీ కొనుక్కున్నారు. కాబట్టి మేము ఢిల్లీకి ముట్టడి చేసి కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, అలవెన్స్లు, రేక్ ఇన్సెంటివ్లు, ప్రతి ఒక్క ఇన్సెంట్ కార్మికులు రావాలి, బ్యాగ్ రేటు పెరగాలి, స్కిల్డ్ పేమెంట్ రావాలి, కార్మికుల యొక్క టార్చర్, పని ఒత్తిడి, సూపర్వైజర్ చేసేటువంటి పని ఒత్తిడి అన్ని పోవడానికి మేము కృషి చేయడానికి ఉద్యమ బాట ఎంచుకోవడం జరిగింది. హెడ్ ఆఫీస్ ముట్టడికి ఫిబ్రవరి 10 తారీఖు రోజు RFCL and NFL head office ముట్టడికి మేము కంకణం కట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈఎస్ఐ కాంట్రిబ్యూషన్ కూడా, ఈఎస్ఐ కూడా దొంగ కటింగ్ చేసి 4 సంవత్సరాల నుంచి ఎంప్లాయర్ ఎంప్లాయీ షేర్ కట్ చేసిండు. పిఎఫ్ల కటింగ్లు కూడా దొంగ మూవ్మెంట్, మొత్తం ఇక్కడ అవినీతిమయం అయిపోయింది. పర్యవేక్షణ చేసేవారు లేరు, సూపర్వైజన్ చేసేవారు లేరు. అంత కాంట్రాక్ట్ కంపెనీ చేతిలో పెట్టి లెస్ కేసుకుని వస్తాడు, కార్మికులు గోస పెడుతున్నారు. కాబట్టి మేము చెల్లో ఢిల్లీ ప్రోగ్రాన్ని ఎంచుకోవడం జరిగిందని చెప్పి మీడియా ముఖంగా మీడియా పాత్రికేయ మిత్రులందరికీ తెలియజేస్తా ఉన్నాం. సహకరించాలి మీడియా వారని చెప్పి వారిని మేము మెరిసి కోరుతా ఉన్నాం రిక్వెస్ట్ గా. Thank you, thank you all.